సార్, ఇప్పుడు ఈ లివర్ క్యాన్సర్కి సంబంధించి మనకు లేటెస్ట్ టెక్నాలజీస్ ఏం వచ్చాయి?
లేటెస్ట్ టెక్నాలజీ అంటే ఒక్కోసారి మనకి కొంచెం అడ్వాన్స్డ్ ఫేజ్లో డిసీజ్ ఉంది, ఆర్ఎల్స్ ఎర్లీ ఫేజ్లో ఉండి పేషెంట్ సర్జరీకి రెడీ లేరు, కొంచెం ఎల్డర్లీ ఏజ్ అవ్వచ్చు, ఏదో హార్ట్ ప్రాబ్లం ఉండొచ్చు, లేదంటే కిడ్నీ ప్రాబ్లమ్స్ ఇవి వీళ్ళలో మనం అబలేటివ్ టెక్నిక్స్ అని అంటాం. ఇథైల్ ఆల్కహాల్ అబలేషన్ అంటే అది స్కానింగ్ ద్వారా అందులో ఒక సూది పెట్టి ఆ పర్టికులర్ పార్ట్ని వాళ్ళు అబలేట్ చేస్తారు. అలా ఇథైల్ ఆల్కహాల్ అబలేషన్ ఉంది. రేడియో ఫ్రీక్వెన్సీ అబలేషన్ అంటారు, RFA అంటారు. మూడోది microwave. So ethyl alcohol radio frequency ablation అనేది కొంచెం ఓల్డ్ టెక్నిక్స్. అండ్ న్యూ ఇప్పుడు వచ్చేటప్పటికి మైక్రోవేవ్. ఈ మైక్రోవేవ్కి ఆర్ఎఫ్ఏకి డిఫరెన్స్ ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ RFA అనేది ఒక 3 సెంటీమీటర్ సైజ్ లీజన్ వరకు పనిచేస్తుంది. మైక్రోవేవ్ అనేది ఒక 5 సెంటీమీటర్ వరకు కూడా పనిచేస్తుంది, 5 to 6 centimeters ఆ సైజు ఉన్నదాన్ని కూడా అది పూర్తిగా మార్చేస్తుంది. రెండోది time of ablation. Radio frequency ablation will take 40 minutes time. మనం ఆ సూదిని అందులో పెట్టి అంతసేపు ఉంచాలి. ఇక్కడ మైక్రోవేవ్ వచ్చేటప్పటికి it's only 10 minutes, 5 to 10 minutes టైంలో అది కంప్లీట్గా అబిలేట్ అవుతుంది. మూడోది ఒక హీట్ సింక్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఫర్ సపోజ్ లివర్లో పెద్ద పెద్ద రక్తనాళాలు ఉంటాయి. ఈ ట్యూమర్ వచ్చేటప్పటికి ఆ రక్తనాళాలకి క్లోజ్గా ఉంది అనుకుందాం, పెద్ద రక్తనాళాలకు క్లోజ్గా ఉంది. RFA వచ్చేటప్పటికి ఏంటంటే ఆ రక్తనాళాలకి ఒకవేళ ఇంజురీ అవుతుందేమో అని చెప్పి మనం ఒక లిమిటెడ్గా దాన్ని బర్న్ చేయడం మాత్రమే చేయగలం. ఆ టైంలో ఏంటంటే ఆ పెద్ద వెజల్స్ దగ్గర ఈ లివర్ క్యాన్సర్ కణాలనే మిగిలిపోయి మళ్ళీ రికరెన్స్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. హీట్ సింక్ ఎఫెక్ట్ అంటారు దీన్ని. మైక్రోవేవ్కి ఇది అడ్వాంటేజ్. ఈవెన్ ఈ క్లోజ్ రక్తనాళాలకి దగ్గరగా ఉన్న క్యాన్సర్ గడ్డలను కూడా అది పూర్తిగా తీసేస్తుంది without any injury to the major blood vessels. So ఈ మైక్రోవేవ్ టెక్నాలజీ అనేది ఇప్పుడు కొంచెం అడ్వాన్స్డ్ లివర్ క్యాన్సర్ మేనేజ్మెంట్లో ఉంది అది.